ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహాల్లో ఏడవ గ్రహం శనిగ్రహం, శనీశ్వరుడు అని పిలుస్తాం. ఈయన్నే శనైశ్చరుడు అని కూడా పిలుస్తాం. బాగా నెమ్మదిగా కదిలేవాడు అని అర్థం. మందేశ్వరుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈయన రూపంలో బాగా నల్లగా ఉంటాడు. ఇంగ్లీష్లో సాటర్న్ అంటాం. శనీశ్వరుడికి కాకి వాహనం. శనిగ్రహ ధ్యాన శ్లోకం ఏమిటో తెలుసుకుందాం ఇప్పుడు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. జాతకంలో శనిగ్రహం దోషం ఉన్నవాళ్ళు ఈ శ్లోకాన్ని పంతొమ్మిది వేల సార్లు పారాయణం చేస్తే చాలా మంచి జరుగుతుంది అని చెప్తారు.